కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే మన అరవింద్ శ్రీనివాస్. ఎవరి అరవింద్ శ్రీనివాస్ అంటే చెన్నైలో అతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఐఐటి మద్రాస్లో తనకున్న ఇంట్రెస్ట్తో మెకానికల్ ఇంజనీరింగ్ అలా అదేవిధంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు పూర్తి చేసి దాని తర్వాత అమెరికాకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఇక్కడ ఉద్యోగాలు చేస్తూ స్థిరపడి స్లోగా ఈ పర్ప్లెక్సిటీని స్థాపించి ఇది ఒక స్టార్టప్ ఎంటర్ప్రెన్యూర్గా స్థాపించి అతి తక్కువ టైంలో 21,190 కోట్ల అంటే బిలియనియర్గా మారిపోయాడు అనమాట. భారతదేశానికి గర్వకారణం. ఎందుకంటే మనకి ఏదైనా డౌట్ వస్తే ఒక సెర్చ్ ఇంజిన్ గూగుల్ ఉంది, గూగుల్లోకి వెళ్ళి గూగుల్ తల్లిని అడుగుతాం, రకరకాల ఇన్ఫర్మేషన్ అంతా మనకు తెలుస్తుంది. అయితే అందులో లింక్స్ వస్తే ఆ లింక్ రిలేటెడ్ ఉన్నటువంటి ఆప్షన్స్ ఎంచుకుని క్వశ్చన్స్ అడిగి ఇది పెద్ద ప్రాసెస్. సో ఈ ప్రాబ్లమ్ అంతా ఫైండ్ అవుట్ చేసి అరవింద్ శ్రీనివాస్ ఈ పర్ప్లెక్సిటీ ఏదైతే ఉందో దాన్ని తీసుకురావడం జరిగింది. అయితే మనకి చాట్ జీపీటీ ఉంది, కానీ మీకు ఒక సందేహం రావచ్చు, చాట్ జీపీటీ కొంత పరిధి ఉంది, లేటెస్ట్ న్యూస్ అది రివీల్ చేయదు, అంటే దానికి ఒక పరిధి ఉంది. డీప్ సీక్ కూడా ఉంది, అది చైనాకి సంబంధించింది, దానికి కూడా కొన్ని వివాదాలు ఉన్నాయి. అయితే మన భారతదేశం పర్సన్ అరవింద్ శ్రీనివాస్ చెన్నై వ్యక్తి బిలియనీర్గా ఎదిగాడంటే దానికి కారణం ప్రాబ్లమ్ సాల్వింగ్. అది ఫైండ్ అవుట్ చేసి అంటే చాలా ఈజీ చేస్తాడనమాట. ఇన్ఫర్మేషన్ ఒక క్వశ్చన్ అడగగానే దానికి ఏఐ జనరేటెడ్ వీటితో కూడా ఇన్ఫర్మేషన్ అంతా చాలా ఈజీ అయిపోయింది. భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలోని వాళ్ళందరూ కూడా దీన్ని యూజ్ చేసేలా చేశాడు. సో ఇప్పుడు 21,190 కోట్ల నికర సంపదతో కూడా అతి పిన్న వయసులో బిలియనీర్గా ఎదిగాడు. యువతకు ఆదర్శం, డెడికేషన్, ఇన్నోవేషన్, అదేవిధంగా కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచాడు, యువతకు ఆదర్శంగా నిలిచాడు. నిజంగా గ్రేట్ కదా. జై హింద్, జై భారత్, జై అరవింద్ శ్రీనివాస్.